నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటలో సిపిఎం పార్టీ 25వ జిల్లా మహాసభలు సభాధ్యక్షులు టీవీవీ ప్రసాద్ ఆధ్వర్యంలో ఉద్యమ స్ఫూర్తితో ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి శ్రీనివాసరావు, సిపిఎం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ సభ్యులు విట్టపు బాలసుబ్రహ్మణ్యం, సిపిఎం పార్టీ నెల్లూరు కార్యదర్శి రమేష్లు విచ్చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జెండాని ఆవిష్కరించి రెడ్ సెల్యూట్ చేశారు. మహాసభ అనంతరం సబ్ రిజిస్టర్ కార్యాలయం నుంచి షాదీ మంజిల్ దగ్గర ఏర్పాటు చేసిన బహిరంగ సభ వరకు సిపిఎం నేతలు, ఆటో కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో వారు మాట్లాడుతూ ఉద్యమాలకు, పోరాటాలకు పుట్టినగడ్డ నెల్లూరు అని పేర్కొన్నారు. ఎంతో మంది ఉద్యమకారులు ఈ జిల్లాలో పుట్టారని, ఎన్నో పోరాటాలలో పాల్గొని అసువులు బాసారని అన్నారు. ఎంతో మంది త్యాగాలతో జిల్లాలో సిపిఎం పార్టీ విరాజిల్లుతుందని అన్నారు. ఇందుకూరుపేట మండలంలో ఇప్పుడున్న సిపిఎం కమిటీ అనేక సమస్యలపై పోరాడాలని, ముఖ్యంగా మైపాడును పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని, పెన్నా కాజ్వే బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని, మైపాడు నెల్లూరు 4 రోడ్ల నిర్మాణం చేయాలని అనేక ఉద్యమాలు, పోరాటాలు చేశారని, ఇలా ప్రజా ఉద్యమాలను ఎప్పటికప్పుడు పాలకులకు గుర్తు చేస్తూ సిపిఎం పార్టీ మండలంలో ముందుకు వెళుతుందని అన్నారు. రాబోయే కాలంలో ప్రజా వ్యతిరేక విధానాలకు కమ్యూనిస్టు పార్టీ ముందుండి పోరాటాలు విస్తృతం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేతలు కామ్రేడ్ మోహన్ రావు, మాల్యాద్రి, ముత్యాల గురునాథం, సిపిఎం మండల కార్యదర్శి మైపాటి కోటేశ్వరరావు, జిల్లా ఆటో యూనియన్ అధ్యక్షులు మారుబోయిన రాజా తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు. తిరిగి వచ్చి రాగానే ఈరోజు తన సరళీకరణ విధానాల్ని, ప్రైవేటీకరణ విధానాల్ని వేగవంతం చేస్తూ ఉన్నారు. కేంద్రంలో మోడీ తన మతోన్మాద చర్యలతో పాటు ప్రైవేటీకరణ విధానాల్ని వేగవంతంగా అమలు చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఈ మహాసభలు ఒక ప్రత్యేకతను సంచరించుకున్నాయి. రాష్ట్రంలో ప్రజలు ఎన్నో ఆశలతో గతంలో ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని తిరస్కరించి ఎన్నో ఆశలతో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి అత్యధిక మెజారిటీతో ఓట్లేసి గెలిపించుకున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం తను వచ్చి రాగానే ప్రజల మీద భారాలు మోపుతూ విద్యుత్ ఛార్జీలు పెంచుతుంది. మరో పక్క మన ఇంటి ముందు రోడ్డు వేయాలన్నా సరే నేను టోల్ గేట్లు పెడతాను, మీరు డబ్బులు చెల్లిస్తేనే నీ ఇంటి ముందు నేను రోడ్డు వేస్తాననేటువంటి దీనస్థితికి ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. కేంద్రంలో మోడీ ఆదానికి తందానా అంటున్నాడు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, పవన్ కళ్యాణ్ కానీ కేంద్రంలో మోడీ తానా అంటే ఈ రాష్ట్రంలో ఈ మూడు పార్టీలు తందానా అంటున్నాయి. కేవలం పేద ప్రజల పక్షాన నిలబడి కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పేద ప్రజల పక్కన నిలబడి పోరాడేది ఎర్ర జెండా, సిపిఎం పార్టీ జెండా. ఈ జెండా రాబో కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేసుకునేటువంటి ఈ మహాసభల్లో చర్చిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఇందుకూరుపేట మండలంలో మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ బహిరంగ సభకి సిపిఎం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు వచ్చున్నారు. వారు ముఖ్య అతిథిగా వచ్చున్నారు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఓట్లు లేవు, డబ్బులు లేవు, అధికారం లేదు, ఇక కమ్యూనిస్ట్ పార్టీ పని అయిపోయింది అనేటువంటి వాళ్ళకి ఈరోజు జరిగినటువంటి ర్యాలీ చాలా పెద్ద సమాధానం. ప్రజల గుండెల్లో ఎర్ర జెండా పదిలంగా ఉంది అని మీరు అందరూ కూడా నిరూపించారు. ఈరోజు పరిస్థితులు అనుకూలంగా లేనందువల్ల అందరూ బయటపడకపోవచ్చు. కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నవాళ్ళు మాత్రమే కమ్యూనిస్ట్ పార్టీ అభిమానులు కాదు, ఎర్ర జెండా పట్టుకున్న వాళ్ళు మాత్రమే కాదు. ఈరోజు అశేష ప్రజానీకం గుండెల్లో దాచుకున్నారు. కార్మికుల్లో, రైతుల్లో, వ్యవసాయ కూలీల్లో, మధ్యతరగతి ప్రజల్లో అనేక మంది. అంతేకాదు, ఈరోజు వైసీపీలో ఉండొచ్చు, టీడీపీలో ఉండొచ్చు, జనసేనలో ఉండొచ్చు, ఆయా పార్టీల్లో ఈరోజు తాత్కాలికంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా రేపు ఎర్ర జెండా రెపరెపలైనప్పుడు వాళ్ళందరూ కూడా జెండా ఎత్తి వీధుల్లోకి పరిగెత్తుకొని వస్తారు. అలాంటి రోజు వస్తుంది అనేటువంటిది ఈరోజు ప్రపంచ పరిణామాలు రుజువు చేస్తా ఉన్నాయి. మన పక్కనే ఉంది శ్రీలంక. మొన్న మొన్నటిదాకా నియంతల రాజ్యంలో ఉంది. సంవత్సరం క్రితం అక్కడ ధరలు పెరిగి ప్రజల్లో వీధుల్లో వీర వ్యవహారం చేస్తే సైన్యాన్ని దించి వాళ్ళందరినీ కూడా అదుపు చేయాలని ప్రయత్నం చేశారు. ఆ రోజు ఆ ప్రజా ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి ఎర్ర జెండా నేతలు ఈరోజు అత్యధిక మెజార్టీతో అధికారంలోకి వచ్చారు. ఆ పార్టీ జేవీపీ పార్టీ ప్రపంచ మన తాజా చరిత్రలో, వర్తమాన చరిత్రలోనే రికార్డు సృష్టించినటువంటిది ఆ ప్రభుత్వం. 5 సంవత్సరాల క్రితం ఎక్కడుంది అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ? ఎవరినైనా ప్రశ్నించండి, ఎక్కడుంది కమ్యూనిస్ట్ పార్టీ శ్రీలంకలో 5 ఏళ్ల క్రితం? 3% ఓట్లు, ముగ్గురు మాత్రమే పార్లమెంట్ సభ్యులు. ఈరోజు వాళ్ళ బలం ఏమిటి? 56% ప్రజల ఓట్లు, 217 పార్లమెంట్ సీట్లు, దేశాధ్యక్ష పదవిని ఎదుర్కొని మొత్తం దేశం ఎర్ర జెండాకి నీరాజనం పలుకుతా ఉంది పక్కన ఉన్నటువంటి శ్రీలంకలో. 5 ఏళ్లలో ఎలా వచ్చింది మార్పు? మీరు అందరూ చూశారు నిన్న ఈరోజు పేపర్లలో. దక్షిణ కొరియా శాంసంగ్ అనే పేరు విని ఉంటారు కంపెనీ, చాలా ఏళ్లలో ఏదో ఒక వస్తువు ఉంటుంది శాంసంగ్ కంపెనీ. దక్షిణ కొరియా అంటే చాలా అభివృద్ధి చెందిన దేశం, సంపన్నమైన దేశం. చంద్రబాబు నాయుడు లాంటి వారికి, మోడీ లాంటి వారికి, జగన్మోహన్ రెడ్డి లాంటి వారికి ఉత్తేజం ఇచ్చేటువంటి దేశం. దాని పక్కనే ఉన్నది ఉత్తర కొరియా, కమ్యూనిస్ట్ దేశం. ఏం ప్రచారం చేస్తున్నారు? అక్కడ ఆకలితో మలమల్లాడి చచ్చిపోతున్నారు, ఉద్యోగాలు లేవు, బికారులు అవుతున్నారు, కరువు కాటకాలు, తిండి లేదు, తిప్పలు లేదు, ఇది ప్రచారం. కానీ ఈరోజు ఏమిటి? ఉత్తర కొరియా
ఈ జిల్లాలో అనేక మంది త్యాగాలతో నిర్మించినటువంటి పార్టీ. ఈ మండలంలో ఉన్నటువంటి బ్రహ్మయ్య, మదిరి బ్రహ్మయ్య గారు, అట్లాగనే సాంబయ్య గారు, వీళ్ళు కూడా ఈడ అనేక రకాలుగా అనేక పోరాటాలకి నాయకత్వం వహించారు. ఇక్కడ పార్టీని నిర్మించారు. అనేక క్రమంగా ఈ మండలంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని ముందుకు తీసుకోపోయేదానికి వీళ్ళందరూ ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి కమిటీ ఏదైతే మనకి మైపాడు దగ్గర పర్యాటక ప్రాంతంగా కావాలనేటువంటి పోరాటం చేస్తున్నారు. ఏదైతే ముదివర్తిపాలెం ముదివర్తికి చెక్ డ్యామ్ కావాలి అనేటువంటి పోరాటం ఈ మధ్యకాలంలో చేసినటువంటి మనం చూసాం. 4 లైన్ రోడ్డు కావాలి, ఇది ప్రజలకు అవసరం అనేటువంటి ప్రజా సమస్యల్ని గుర్తించి ఈ మండల కమిటీ ఇక్కడ పనిచేస్తుంది. అందువల్ల ఎంతోమంది అమరులైనా వాళ్ళ యొక్క బాటలోనే నడిచి వాళ్ళ యొక్క ఆశయాలు ముందుకు తీసుకోపోయేదానికి కమ్యూనిస్టు పార్టీ ఎప్పుడు ముందు అండగా ఉంటుంది. కష్టజీవుల కోసం, కార్మికుల కోసం, వ్యవసాయ కార్మికుల కోసం, మహిళల కోసం ఏదైతే పోరాటాల్లో ఎవరు ఉంటారో వాళ్ళకి అండగా ఉండేదానికి కమ్యూనిస్టు పార్టీ ముందుండి పనిచేస్తుంది. రాబో కాలంలో పోరాటాలకి నాయకత్వం వహించి ఆ విధంగా పనిచేస్తుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా మిత్రులారా.